తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకునేటువంటి వారి ఆశలైతే నిరాశనే అయిపోయాయి. కొత్త పెన్షన్ కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ ఆశలు కూడా నిరాశలే అయిపోయాయి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, చాలామంది కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళైతే ఈ బడ్జెట్లోనైనా కొత్తగా పెన్షన్ల కోసము డబ్బులను కేటాయిస్తారేమో అని చెప్పేసి ఎదురు చూశారు. అయితే గతంలోనైతే మనకు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలోనైతే 2000 ఉన్నటువంటి పెన్షన్ను 4000, 4000 ఉన్నటువంటి పెన్షన్ను 6000 రూపాయలు చేస్తామని మాట ఇచ్చారు. అయితే ఇప్పటికే 15 నెలల కాలం అయితే అయిపోయింది సర్కారు అధికారంలోకి వచ్చి. అయితే ఈ బడ్జెట్లోనైనా కనీసము ఈ యొక్క పెన్షన్దారులకు ఇస్తానన్నటువంటి అమౌంట్ను పెంచుతారేమో అనేటువంటి ఆశతోనైతే చాలామంది పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళైతే ఎదురు చూశారు. అయితే వాస్తవానికి మనకు కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పటి నుంచి అయితే కొత్తగా ఆ పెన్షన్లు అయితే మంజూరు చేయలేదు. అంటే కొత్త పెన్షన్లు అంటే ఆ భర్త చనిపోయినటువంటి వాళ్ళకు భార్యలకు వచ్చినాయి, లేకపోతే ఇంట్లో ఎవరికైనా ఒకరికి పెన్షన్ వచ్చినటువంటి వాళ్ళు మరణిస్తే వాళ్ళ యొక్క ఎవరైనా భాగస్వామి ఉంటే వాళ్ళకు అయితే దాన్ని ట్రాన్స్ఫర్ చేశారు. అప్పటి వరకు అయితే ఓకే. కానీ కొత్తగా ఎవరైనా అప్లై చేసుకుంటేనైతే వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి వాళ్ళే ఒప్పుకోవడం జరిగింది. అయితే ఇంకొకటి ఏంటంటే పెంచుతానన్నటువంటి అమౌంట్ అయితే ప్రస్తుతం ఏంటంటే మనకు వృద్ధులకు కానీ, లేకపోతే వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, డయాబెటీస్, HIV పేషెంట్లు వాళ్ళందరికీ ఏంటంటే గతంలోనైతే ఉన్నటువంటి ప్రభుత్వం 2016 రూపాయలతోని వాళ్ళనైతే నెల నెల ఆదుకోవడం జరిగింది. వికలాంగులకైతే 4016 రూపాయలతోని ఆదుకోవడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా పెంచుతున్నటువంటి అమౌంట్ పెంచకపోగా కనీసం టైం టు టైం అయినా అయితే ప్రతి నెల నెల నెలకైనా కూడా ఈ యొక్క పెన్షన్ అయితే కరెక్ట్ టైంకు అకౌంట్లో పడడం లేదని చెప్పేసి వృద్ధులు కానీ వికలాంగులు కానీ వాపోతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పెంచుతానన్నటువంటి అమౌంట్ను పెంచకపోయినా పర్లేదు, కానీ కనీసం ఈ వచ్చేటువంటి అమౌంట్ అయినా కూడా టైం టు టైం అకౌంట్లో జమ చేసినా కూడా సరిపోతుంది అని చెప్పేసి ఈ యొక్క పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళైతే ఇంకా ఎదురుచూపులు అయితే వాళ్ళకు తప్పలేదు. మరి వాళ్ళకు అంటే కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళైతే దరిదాపుగా లక్షలలోనే ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకి మరోసారి బడ్జెట్ ప్రవేశపెడుతుంది. మరి ఈ బడ్జెట్లోనైనా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్లకు పెన్షన్ల మంజూరు చేసేటువంటి దానికోసం ఎంతో కొంత అమౌంట్ అయితే కేటాయిస్తుంది అని చెప్పేసి చాలామంది ఎంతో ఆశతో ఎదురు చూశారు. ఈ యొక్క కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు అయితే వృద్ధులు, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ చాలామంది ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక్కసారి ఈ యొక్క పెన్షన్ల గురించి ఆలోచన చేసి తప్పకుండా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ యొక్క పెన్షన్లను అయితే త్వరగా మంజూరు చేయాలని చెప్పేసి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.